Chandini గారు, మీరు అంటే transgender మారాలి అని అనుకునే దానికంటే ముందు మీ లైఫ్ ఎలా ఉండే? ఇలాంటి అంటే మీలో ఇలాంటి ఒక అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయి, నేను అమ్మాయిగా మారాలి అని ఎలా స్టార్ట్ అయింది లైఫ్ జర్నీ ఇది?
నాకి చిన్నప్పుడే ఆహ్, నాకి ఫైవ్ ఆహ్, సిక్స్, సెవెన్ ఇయర్ ఆహ్, ఏజ్‌కే మా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఆహ్, వంట చేస్తే కాయగూరలు కట్ చేసి ఇవ్వడము.
ఫైవ్, సిక్స్, సెవెన్ ఇయర్స్‌కి.
ఆ! ఫైవ్, సిక్స్ ఇయర్‌కే నాకి హార్మోన్స్ లేడీస్ మాదిరిగా అందరూ మనం స్కూల్‌కి పోయేటప్పుడు అందరూ గోళీలు, క్రికెట్ ఆడుతుంటే నాకు లేడీస్ జతకి కుంటుబిల్ల, ఆహ్, ఆహ్, స్కిప్పింగు అలాంటివి ఆడుతుంటిని.
హ్మ్. ఓకే.
అలాగ ఆడుతుండిన తర్వాత మా అమ్మకి గాని ఇంట్లోన అన్నీ ఆహ్, హెల్పు వంటలకి, కసు నూకడము ఆహ్, బాగా హెల్ప్ చేసిస్తుండే అమ్మకి. అట్లే టెన్ ఇయర్స్, ట్వెల్వ్ ఇయర్స్ వచ్చిన తర్వాత నా హావభావాలన్నీ ల లేడీస్ మాదిరిగే చేంజ్ <smacks lips> అయి అవ్ అవుతుండే.
అనిపిచ్చింది.
ఆమెటికి నన్ను సిక్స్టీ పదహారు ఏండ్లకి ఆహ్, మా అమ్మకి చాలా మంది మా అక్కోళ్ళకి ఏ వీడు చెక్క, గాండు ఇట్లా ఆడోళ్ళ మాదిరిగా చేస్తాడు అంటే మా అమ్మ అందరి దగ్గర గొడవ పడేది నా కోసరము.
హ్మ్.
నీ కొడుకు మా అక్కోళ్ళు గొడవ పడేది నా కోసరము. ఓండ్లన స్కూల్లోన మా నా గురించి చెక్క గాండు అనేదాన్ని మా మా పిల్లోడు చెక్క గాండు ఎందుకైతాడు పనుకుందరండి మన దగ్గర, వాడు చెక్కనో గాండో చూపిస్తాను. నా మనసుకి మాత్రం నాకు తెలుసు అది.
హ్మ్.
నాకు ఆడోళ్ళ ఆలోచన. జనాలు మా ఇంట్లో బాగా <smacks lips> గొడవ చేస్తుండ్రి. గొడవ చేసే టైంలోన నేను నానెళ్ళి మా ఫ్యామిలీకి అంత ఇదవుతుందని చెప్పేసి చెప్పుకోచేయక మా అక్క చీరలు ఉంటేను ఆహ్, చెప్పుకోచేయక చీరలు ఎత్తుకొని బొంబాయికి వెళ్ళిపోయినా.
అక్క వాళ్ళ చీరలెత్తుకొని కంప్లీట్ బొంబాయికెళ్ళిపోయినారు.
<chuckles> బొంబాయికే వెళ్ళిపోయినాను.
ఓకే.
మాలాంటి transgender రాణి అని, రాణి అని జిందాల్ రాణి అని వాళ్ళు వాళ్ళు పరిచయమైనారు రైల్వే స్టేషన్‌లో. నేను వస్తాను బొంబాయికి మీ జతకి, నేను మీలాగే. నాకీ <smacks lips> ఈ స్కూల్లోనూ కానీ నాకు ఐదో క్లాస్ మా ఇంట్లో చదివిపియల్లా మా నాన్నకి కానీ చాలా ఆశ ఉండే. నా కొడుకు లాస్ట్ నేను. నాకు ఇద్దరు అన్నోళ్ళు, ఇద్దరు అన్నోళ్ళు, ఇద్దరు అక్కోళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లాస్ట్ నేనే మా ఇంట్లో. హైట్ ఉన్నాడు, చదివిపియాల, వీడిని పోలీస్ చేయాలా, వీళ్ళు నలుగురు చదువుకోలేదు ఎక్కువ, వీడినన్నా చదివిపియాలని మా నాయన నా మీద చాలా ప్రేమగా చూసుకుంటుండే.
హ్మ్.
నాకేమి స్కూల్కి ప్రతి ఒక్కటి అందరికి మా ఇంట్లోన మా అక్కోళ్ళకి అందరికి పావులా ఇస్తుంటే నాకు అప్పట్లోనే ఒక్క రూపాయి ఇస్తుండ్రి.
హ్మ్.
మా నాయనకి నేనంటే చ- చాలా ఇష్టము.
ఇష్టం.
అలాగే నాకు చదువు ఏం చేస్తున్నారంటే నాకు లేడీస్లో కూర్చోనాలని ఇష్టము.
హ్మ్.
లేడీస్లో కూర్చోనాలని ఇష్టము. సార్ తీసుకొని బాయ్స్లో కూర్చోబెడతారు.
బాయ్స్‌లో కూర్చోబెట్టారు.
బాయ్స్లో కూర్చోబెడితే బాయ్స్ వెనకలు నన్ను గిచ్చడము గిల్లడం చేయడం, ఇంక నన్ను చదువు ఎక్కడ చదవాలా. అలాగే నాకు చదువు ఫుల్ స్టాప్ పెట్టేసి చదువు నాకు మైండ్కి ఎక్కలేదు.
అవ్వలేదు.
చదవాలా అని ఆశ చాలా ఉంది నాకు.
ఓకే. అలా బొంబాయికెళ్ళిపోయినారు ఇంకా.
చదవాలని ఆశ ఉన్నా కానీ నాకు చదువు ఎక్కలేదు. సారోళ్ళు ఆహ్, ఇంటర్ బెల్ ఇడిచిన తర్వాత నేను లేడీస్ జతకి ఆడాలా అనుకుంటున్నాను. సారోళ్ళు లేడీస్ జతకి ఆడినా గాని వ అక్కడ గాని చెక్క అది ఇది అనేదానికి కొజ్జోడు అది ఇది అని పేర్లు ఎన్నో పేర్లు. మా తల్లి తండ్రి మాకు ఒక్క పేరు పెట్టింటారు. ఈ జనాలు మాకు ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఆ! మాకి ఇప్పుడొచ్చేసి <clears throat> అర్ధనారీశ్వరు అంటారు. అది ఒక దేవుని పేరుతో అర్ధనారీశ్వరు అంటే మాకు సంతోషం అయితుంది.
హ్మ్. అవును.
మళ్ళీ మా కర్ణాటకలో మంగళముఖి అంట. మంగళ అంటే మా మంగళ అంటే శుభం అనేతారు.
హ్మ్.
అట్లా అలాంటి మంగళముఖిరు అని పిలిస్తే అది మాకి ఓ ఇదైతుంది. ఈ జనాలు చెక్క, గాండు, పాయింట్ ఫైవ్, తొమ్మిది, టుష్షు ఎన్నో ప్రపంచంలో పేరు. మాకనేది ఒక ఆశ ఉంటుంది. మా తల్లి తండ్రి పెట్టింటారు చాందని. నేను చాందిని నీగా మారించుకున్నాను.
ఓకే.
హ్మ్.
చాందినీగా అలా మారారు. చాందినీగా మారకంటే ముందు మిమ్మల్ని బాగా బాధపెట్టిన విషయాలుంటాయి గదా! ఇలా పలా పలానా, పలానా అని పేర్లు పెట్టి పిలవడము.
ఉన్నాయి. హ్మ్.
ఒక్కొక్కరైతే ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు గదా! కొంతమందిదైతే నేను విన్నాను లైఫ్ స్టోరీసు ఆహ్, వీళ్ళ బట్టలిప్పి చూస్తే బావుండు, వీళ్ళ అమ్మాయా తెలుస్తది, అబ్బాయా తెలుస్తది అని జెప్పి రకరకాలుగా అంటే ఇక వాళ్ళ నోటికి హద్దు పద్దు అనేది ఉండదు. సో, వాయి వరస లేకుండా మాట్లాడుతూనే ఉంటారు గదా!
అవును.
అలా మిమ్మల్ని బాగా బాధ పెట్టిన విషయం ఏదో ఒకటి ఉండుంటది. దాని వల్లనే అమ్మా, నాన్నకి ఆన్సర్ చెప్పలేము.
ఉంటుంది. హ్మ్.
ఇలాంటి మాటలు పడుతున్నప్పుడు వాళ్ళింకా నరకం జూస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
సో, ఇవన్నీ చూడలేకనే పాపం ఏం జేయాలో తెలియక ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నవాళ్ళు ఇంట్లో నుండి పారిపోతారు.
అవును.
అలాంటి సిట్యుయేషనే మీది నాకు మీరు చెప్తుంటే అర్థమైంది.
అవును.
ఎందుకంటే ఇంట్లో నుండి పారిపోవాలన్న ఆలోచన రావడానికి ఇలాంటివే కారణమవుతాయి.
హ్మ్.
భయము, బాధ, చచ్చిపోలేక, బ్రతకలేక, ఫేస్ చేయలేక, ఏం చేయాలో అర్థం గాక, జనాలను ఎదిరించలేక పారిపోతారు అక్కడి నుండి.
చచ్చిపోలేక. <clears throat> అవును మేడం.
సో, అలా మిమ్మల్ని బాగా బాధ పెట్టిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
నాకు బాగా బాధ పెట్టిందంటే గిన మేడం, నాకీ నా మా ఇంట్లోన నాకి పెళ్ళంటే ఇష్టం లేదు.
ఓకే.
<smacks lips> నాకు పెళ్ళంటే ఇష్టం లేదు. నా మనసుకి నేనే ఒక లేడీస్ అనుకుంటుంటిని.
హ్మ్.
మా ఇంట్లో బలవంతంతో నన్ను పిల్లిని చూసేకి తీసుకోపోయినారు.
ఓకే.
ఆ! పిల్లిని తీసుకు లేకపోతే మేము ఇసం తాగి చనిపోతాము. నువ్వు చేసుకోనాలి.
ఓకే.
మాకు మర్యాద పోతుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే చేంజ్ అవ్వచ్చు.
హ్మ్.
పిల్లలైతారు. వాళ్ళు <smacks lips> నా తల్లి తండ్రి, మా అక్క వాళ్ళందరూ నా మంచి కోరే కదా!
హ్మ్.
నాదొక లైఫ్ అయితుంది. పిల్లలైతే వీడి తండ్రి అయితాడు అది అని వాళ్ళు నా గురించి ఆలోచించింది మంచిదే. నాకది ఆశ లేదు. నాకు ఒక లేడీస్‌ని చూసే ఆకర్షణ లేదు నాకి. ఒక బాయ్స్‌ని చూస్తేనే ఆకర్షణ ఉంటుంది గనుక నా మనసుకే నేను లేడీస్ అనుకుంటాను. నేను ఒక పిల్ల జీవితము ఎందుకు వే ఆహ్, <smacks lips> జీవితము నాశనం చేయాలా అని చెప్పేసి నాకు వద్దు అనుకున్నా. నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు. నేను హ్మ్, ఒక పోలీసు, పోలీస్ అంటే home guards. Home guards police కాదు. Home guards. తను ఏమనింది ఇట్లే ఫ్రెండ్స్ అయ్యే చాంద్‌కి పిల్లిని చూసొచ్చేకి వెళ్తారంట అంటే, వాడు నన్ను పిలిచి నిన్ను నీకు పిల్లిని చూస్తారంట కదా! నువ్వు పెళ్లి చేసుకొని నేను నీ పెళ్ళాంని నిన్ను ఇద్దరిని నేను చేస్తాను అని.
అప్పుడు ఎంత బాధ నరకం అనుభవించినానో ఆ మాట అనేదే.
అబ్బా! హ్మ్.
ఇం- నన్ను చేస్తాననేది కాదని నా పెండ్లామని కానీ చేస్తాను, ఇంకా నేను చేసుకోలేదు పెండ్లి, మరి పిల్లిని చూసే పోతారనేదే ఈ డైలాగ్ ఇచ్చినాడు. రేపు పొద్దున ఒక పాపని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ పిల్లికి దర్గాకి తోలుకపోవాలి, గుడికి తోలుకోవాలి, చర్చికి తోలుకపోవాలి, లేకపోతే ఏదైనా ఫిలిం కన్నా తోలు, మార్కెట్ కన్నా తోలుకపోవాలి, షాపింగ్ కన్నా తోలు. అలా టైంలో ఇప్పుడే ఇంకా చేసుకోకున్నప్పుడే నా పెండ్లం గురి <clears throat> ఇట్లా మాట్లాడినాడు.
గురించి ఇలా మాట్లాడు.
నేను చేసుకో చేసుకున్న తర్వాత ఎంతమంది నా పెండ్లం వెంట పడిపోతారో నేను లేకున్నప్పుడు.
అవును.
ఒక పాపది, ఒక లేడీస్ జీవితం నాశనం చేయకూడదు. నా జీవితం నాశనం అయినా పర్వాలేదు, ఒక పాప జీవితం నాశనం చేయకూడదు. నా జీవితం నేను నాశనం చేసుకున్నాను.
ఓకే. సో, అలా వెళ్ళి
ఆ! అలాగా నాకు ఇంట్లో ఇంట్లో బలవంతం పెడుతుంటే నేను వెళ్ళిపోయినాను. బొంబాయికి వెళ్ళిన తర్వాత బొంబాయిలో మా వాళ్ళ దాంట్లోనే ఉన్నాను. అక్కడనెళ్ళి మళ్ళీ బొంబాయి తర్వాత వచ్చి మా ఊరు పక్కలోనే జిందాల్ అని ఉంది, జిందాల్ ఫ్యాక్టరీ అని. అక్కడ ఉన్నప్పుడు నా హ్మ్, నాకు ఇల్లు ఇయ్యలేదు. ఇల్లు లేకపోతే రైల్వే స్టేషన్లోనే రైల్వే స్టేషన్లోనే పనుకుంటుంటిని. నా దగ్గర అక్కడంతా లారీ కలెక్షన్ చేసుకుంటుంటే డబ్బులు డబ్బులు ఏం దండిగుండే పెట్టుకోనీకి నాకు బ్యాంకు లేదు, ఆధార్ కార్డు లేదు, అన్నీ ఇంట్లో ఉన్నాయి.
హ్మ్.
నాకు ఏ ప్రూఫ్స్ లేవు. ఎక్కడన్నా మొన్న తోడి ఒక కవర్లో పెట్టి ఆ మొన్న పెట్టి అక్కడ ఏదైనా గుర్తు పెట్టేసి అక్కడ ఎక్కడన్నా బ్రిడ్జ్ కింద అలాగా అలా టైంలోన <clears throat> అలా పెట్టి వస్తుంటే, లేకపోతే అక్కడ ఇల్లులు అడిగితే మీలాంటి వాళ్ళకి ఇల్లు ఇస్తే గినా మాకు అక్క పక్క మాకు మర్యాద ఉండదు అనిన తర్వాత నేను అట్లే రైల్వే స్టేషన్లోనే అలాగే ఒక ఆరు ఆరు ఏడు నెలలు అలాగే జీవితం గడిపాను.
హ్మ్.
అక్కడెక్కడో కాలువ దగ్గర పోవడము, బట్టలు ఉప్పడము, స్నానం చేయడము, మళ్ళీ రావడము, అక్కడ లారీ హోటల్లో తినడము, లారీ కలెక్షన్ అడుక్కొనడము, మళ్ళీ వచ్చేసి రైల్వే స్టేషన్లోన వెయిటింగ్ రూమ్లో పనుకోవడం. అలాంటి డబ్బులు పెట్టింది ఒక నలుగురు చూసినారు నాకు. నా డబ్బులు నా దగ్గర ఒక అప్పట్లోనే ఒక లక్ష పైన ఉండే దుడిసినవన్నీ. ఆ లక్ష రూపాయల్లో నేను ఆ డబ్బులు పెట్టి వచ్చి చూసినారు కదా, మళ్ళీ నేను నా వెనకలే ఫాలో చేసుకొని నలుగురు వచ్చినారు. నలుగురు వచ్చేసి నన్ను కొట్టేసి ఎంటికల్ని ఇది చేసి ఆవిడని డబ్బులు గుంజుకొని నా అప్పుడేం గోల్డ్ గీల్డ్ ఏం లేవు, రోడ్డు గోల్డ్ని గోల్డ్ అని చెప్పేసి ఇది పీకేసి ఇంత గొంతంతా కోసుకొని ఒక విచిత్రంగా అప్పుడు బాధాకరమైంది.
ఓకే. ఎన్ని సంవత్సరాలకి సర్జరీ చేయించుకున్నారు మీరు తర్వాత?
నాకు పద్దెనిమిది ఏళ్ళకి.
పద్దెనిమిది ఏండ్లకి. మరి సర్జరీకి ఖర్చు అదంతా కూడా మీరే పెట్టేసుకున్నారా?
ఆమె నేను దుడుచుకొని డబ్బులని నేనే ఖర్చు పెట్టుకున్నాను.
ఓకే. ఎంత వరకు అయింది సర్జరీకి?
అప్పుడులోన వచ్చేసి ఒక యాభై వేల్లో అయిపోయింది.
యాభై వేలలో. మరి తరువాత వన్ మంత్ కూడా కంప్లీట్ బెడ్ రెస్ట్ అంటారు కదా!
ఆ బెడ్ రెస్ట్ అంతా ఒక లక్ష రూపాయల వరకు వచ్చింది.
సో, మరి అప్పుడెవరు చూసుకున్నారు మిమ్మల్ని?
అప్పుడు మా transgender మా కమ్యూనిటీనే చూసుకున్నారు.
ఓకే. అప్పటికి కమ్యూనిటీలో జాయిన్ అయిపోయారా?
ఇంకా కమ్యూనిటీలోనే ఉన్నా.
ఫస్ట్ మీకు అంటే బాగా గుర్తుండుంట ఉండుంటది కదా! వాళ్ళ పేర్లు, ఎవరు మీతో మాట్లాడింది?
వాళ్ళ పేరు వాళ్ళు స్వర్ణ అని, స్వప్న అని, మళ్ళీ ఇంకొకటి ఐషా అని, ఇంతు అని, అలా మేమంతా వాళ్ళ నలుగురు ఐదు మంది ఫుల్ జత ఉండి ఒక రూమ్ చేసుకొని ఇంటిమి.
హ్మ్. బా చూసుకునేవాళ్ళా? హ్మ్.
నేను సర్జరీ వాళ్ళే స్వర్ణ అని తోలుకోపోయి చేయించుకొని వచ్చింది. నన్ను చాలా బాగా చూసుకున్నారు.
ఓకే. బా తర్వాత ఎప్పుడు కలిసారు? ఆ సర్జరీ అయిన తర్వాత పేరెంట్స్‌ని ఎప్పుడు కలిసారు ఫస్ట్ టైమ్?
సర్జరీ అయిన తర్వాతనే ఇరవై రోజులకి ఆహ్, నేను వేరే దగ్గర ఉంటే మా ఫ్యామిలీలో నాకేమైంటే నరము చానా ఇడిసేసిండ్రి.
హ్మ్.
నరం ఇడిసేసింటే ఇవి ఆ డాక్టర్‌కి తెలియకోకుండా ఈ డాక్టర్ నరం చానా బయటుంది అని చెప్పేసి ఏం చేసింది, బ్లేడ్ తీసుకొని ఇట్లా కోసేసి my full blood పోయేసింది. My blood అంతా వెళ్ళిపోయింటే అక్క పక్క వాళ్ళు మా ఇంటికి ఆహ్, మీ పిల్లోడు ఆపరేషన్ చేపించుకొని పనుకున్నాడు. మీరెంతో కఠినం ఉంటది. వాళ్ళెందుకు చేస్తారు అలాగా? వాళ్ళు మనుషులే కదా! మీరు తోలుకోండి, వాళ్ళే మీకు ఒక ఆధారం అవుతారు. వాళ్ళకి ఒక దావకు తెచ్చుకోండి అని మా అక్క పక్కోళ్ళు తిట్టిన దానికే ఒక ట్వంటీ డేస్‌కి మా అక్క వచ్చింది. మా అక్క వచ్చేసి ఇంటికొచ్చేయి నేను చూసుకుంటానులే బాగా, మళ్ళీ ఏం చేస్తావు, దేవుడు పెట్టింది అయిపోయింది. ఇప్పుడు ఆపరేషన్ అయిపోయినావు. ఏం చేసింది మా అక్క తోలుకపోయింది ఇరవై రోజుల తర్వాత.
ఆ తర్వాత అంతా హ్యాపీయేనా?
ఆ! ప తర్వాత మా అక్క తోలుకపోయి బాగా చూసుకొని నన్ని ఇప్పుడు గాని మా అక్కనే చూసుకుంటుంది.
హ్మ్.
మా అమ్మ మా అమ్మదంటే ఏజ్ అయింది.
ఓకే.
నాకు మా అక్కనే అమ్మ.
ఓకే.
హ్మ్. మా అక్కనే అమ్మ.
ఓకే. నార్మల్‌గా అక్క మాట్లాడుకుంటే ఒకప్పుడు పురాతన కాలంలో, రాజుల కాలంలో అర్ధనారీశ్వరులు అన్నా, transgenders అన్నా కూడా ఒక మంచి రెస్పెక్ట్ ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
రాజులకి కూడా సలహాదారులుగా ఉండేవాళ్ళు.
అవును.
అవునా? మీరు బయటకొచ్చినా, మీరెక్కడ కనిపించినా గూడా ఒంగి ఒంగి దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటూ ఒక చెప్పలేనంత రెస్పెక్ట్ ఉండేది.
హ్మ్.
గౌరవం ఉండేది మీకప్పుడు.
అవును.
అవునా? అది రాను రాను ఇప్పుడు transgender అంటేనే ఒక చిన్న చూపు.
చూపు. అవును.
అసలు రెస్పెక్ట్ అనేది పక్కన పెడితే మాట్లాడడం అనేది చాలా దారుణంగా ఉంది.
దారుణంగా.
ఎందుకు మీరు ఇంత దిగజారిపోయింది మీకు రెస్పెక్ట్ అని అనుకుంటున్నారు? మీ ఆలోచనలో ఏమై ఉంటుందనుకుంటున్నారు?
మాకు రెస్పెక్ట్ అంటే మేడం, <smacks lips> ఎందుకంటే ఏ బుక్స్‌లోనూ మా గురించి లేదు. ఈ స్కూల్ పిల్లలకి బుక్స్‌లోన మా గురించి లేదు.
ఓకే.
ఏ దాంట్లోన మా గురించి ఆహ్, ఇది లేదు. మేం సమాజంలోన లేడీస్ ఎక్కువున్నారు, బాయ్స్ ఎక్కువున్నారు. మేము తక్కువున్నాం. అది మా హార్మోన్ చేంజ్ అయ్యి మేము గిట్లే ఒకరు ఒక పిల్ల జీవితం వేస్ట్ చేయకూడదు. మా జీవితాలు వేస్ట్ చేసుకుంటాం గనక ఈ స సమాజంలోన మమ్మల్ని గాని వదలతా లేదు. మా మాకెన్నో పేర్లు పెట్టి పిలిచడము, ఇల్లు ఇయడము, బస్సులో కూర్చుంటే మా పక్కలో కూర్చొనెల్దు.
హ్మ్.
ఆహ్, మా మా అన్న తమ్ములే మా వోళ్ళే మా రిలేషన్ నువ్వు ముందర పో మేము వెనక్కొస్తాము.
హ్మ్.
ఎక్కడైనా షాపింగ్ గాని, సినిమాకి గాని, దర్గాకి గాని నువ్వు ముందర పో మేము వెనక్కొస్తాము. నీ వెనకల వస్తే మాకు మర్యాద ఉండదు. మళ్ళీ ఫ్యామిలీలోను నువ్వు మా ఇంట్లో ఉంటే గిన నీకు పిల్లిని మాకు పిల్లినీయరు. ఆహ్, లేకపోతే తమ్మునికి పెండ్లి కాదు, చెల్లెలికి మొగుడు రాడు అని అలాంటి ఫ ఫ ఫ్యామిలీలోనే తప్పు కల్పన ఉంది మా గురించి.
హ్మ్. ఓకే.
మళ్ళీ బయటకు పోతేను మమ్మల్ని ఆహ్, ఏముంది నీకి అని అడుగుతారు. పైన ఏముంది? కిందేముంది అని అడుగుతారు. అసహ్యంగా అడుగుతారు వాళ్ళు. వస్తావా అంటారు. కింద ఏముంది? పైన లేడీస్ మాదిరిగా ఉందా? లేడీస్ లెక్కే చేయించుకున్నారా? అంటారు. మేము అలాంటి టైం ఏం చేయాలి? ఆ! రెండు తాళీలేసి ఇట్లా సౌండ్‌తో ఇట్లా చేసేదానికి పబ్లిక్ ఏమైపోతది? వీళ్ళు కొజ్జోళ్ళు బరే ఇట్లే చేస్తారు. వాడు అడ్ వాడు మాట్లాడింది అక్కడ తెలిసేల్దు.
ఆ! వాడు ఏం అడిగింటాడని. ట్రైన్‌లో గాని మేము కలెక్షన్‌కి పోయినప్పుడు ఇప్పుడు మాకి లైంగిక వృత్తి చేయాలి, లేకపోతే భిక్షాటన చేయాలి మా కమ్యూనిటీలో. అవి రెండు తప్ప మాకు జాబులు ఏమీ లేదు. ఇప్పిప్పుడు సుప్రీం కోర్టు ఒక వన్ రిజర్వేషన్ ఇచ్చిన దానికే ఈ సోషల్ మీడియాలో వచ్చిన గురించి, ఇన్‌స్టాగ్రామ్‌లో వచ్చిన దాని మమ్మల్ని గుర్తిస్తున్నారు మా ఏకట్ల వాళ్ళని. అలాంటి వాళ్ళు కొంతమంది మేము మాము ఒకరి దగ్గర ఇట్లా చేయి సాపాలని ఉండదు. మే మేము గాని ఇట్లా ఇవ్వాలనే ఉంటుంది. మాకు ఏదైనా జాబ్‌లు ఇస్తేనే కదా! ఏదైనా పనులు ఇస్తే, ఏదన్నా తరకారీ తీసుకొని కూర్చుంటే మా దగ్గర కొనేకి ఎవరు రారు.
హ్మ్.
ఏదైనా అంగడి పెట్టుకొని కూర్చున్నా మా దగ్గరికి రారు కొనేకి. ఇప్పుడు మేము బండవాళం వేసుకొని అంతెల్లా పెట్టుకొని కూర్చున్నా మా దగ్గర సేల్ అయితేనే కదా మనకి మనకి గిట్టుబాటు అయ్యేది. ఎవరు కొనకే వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఏదేదో మాట, వాళ్ళు తప్పు కల్పన ఉంది వాళ్ళ తీర.
హ్మ్. హ్మ్.
జనాల్లో తప్పు కల్పన ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఏమన్నా మమ్మల్ని పిలుస్తారేమో అదేమో అంటే వాళ్ళు పిలిచేది మా వాళ్ళకి తెలిసేది, మాకు తెలిసేది అది.
ఓకే.